డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ హెల్దీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. బాడీకి పోషకాలను అందించే జ్యూస్ అండి ఇది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా డ్రై ఫ్రూట్స్ ఉట్టిగా తినటానికి చాలా మంది ఇష్టపడరు. అందుకే వాళ్ళకి నచ్చేలా ఇలా బనానాతో మిల్క్ షేక్ చేసి ఇస్తే హ్యాపీగా తాగేస్తారు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఒక్క గ్లాస్ చేసుకుని తాగితే చాలు, రోజంతా చాలా ఎనర్జీగా ఉంటుంది. హెయిర్కి కూడా చాలా మంచిదండి. గర్ల్స్కి హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, banana with dry fruit milk shake ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేనైతే ఇక్కడ బాదం, పిస్తా, జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, ఖర్జూరం, బ్లాక్ కిస్మిస్, బనానాస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులోకి మనం తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. ముందు రోజు నైట్ అంతా నానబెట్టేసుకోవాలండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎలా నైట్ అంతా నానిపోయాయో. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అందులోకి షిఫ్ట్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి బనానా స్లైసెస్ని యాడ్ చేసుకోండి. అలాగే మిల్క్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా జ్యూసీగా బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఇలా బ్లెండ్ అయిపోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకోండి. నేనైతే చాక్లెట్ క్రీమ్ని యాడ్ చేసుకున్నానండి. నాకు చాలా ఇష్టం. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అంతే అండి, హెల్దీగా banana with dry fruits milk shake ready. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తాగేస్తారు. బాడీకి ఎనర్జీని పెంచే ఈ జ్యూస్ని అస్సలు మిస్ చేయకండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది మన కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి.